హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to SS Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల సుమతి కథ, జొన్నలగడ్డ లలితాదేవి గారు రచించారు. ఇక నవలకు వెళ్ళిపోదామా? దరిదాపుగా సూర్యుడు అస్తమిస్తున్న వేళకు అటొకరు ఇటొకరు తప్ప పెద్దగా జనసంచారం లేని రోడ్డు చివరనున్న పెద్ద బంగ్లా ముందు నేమ్ ప్లేట్ చదువుతూ నిలబడింది ఒక 22 ఏళ్ల యువతి. Major Aditya, retired army officer. ఆ వాక్యాలు చదవగానే ఆమె కళ్ళు మిలమిలా మెరిశాయి. పెద్ద గేటు మూసుండడంతో అలాగే తటపటాయిస్తూ నిలబడిపోయిందామె. ఆమె పరిసరాలను పరిశీలిస్తుండగా గేటు తీస్తున్న శబ్దమై ఉలిక్కిపడి చూసింది. తలుపు తీసిన జవాను ఎవరు కావాలమ్మా అని ప్రశ్నించాడు వినయంగా. మేజర్ ఆదిత్య గారు. ఆమె సమాధానం విని లోపలికి రండి అంటూ మర్యాదగా ఆహ్వానించి అయ్యగారితో చెప్పొస్తాను అని లోపలికి వెళ్ళిపోయాడు. లోపలికొచ్చిన ఆమె అక్కడే నిలబడి లోపల నుంచి పిలుపు కోసం ఎదురు చూస్తోంది. మరో నిమిషానికే జవాను వీరయ్య రండమ్మా అంటూ ఆహ్వానించాడు లోపలికి. అతని వెనకే బెరుకు బెరుకుగా చూస్తూ బయలుదేరింది. విశాలమైన ఆ పెద్ద హాల్లోని సోఫాపై కూర్చోమన్నట్టుగా చూపించాడు వీరయ్య. ఆ ఫర్నిచరు, ఆ అట్టహాసం చూస్తుంటే ఆ మనుషులెంత ఖరీదైన వాళ్ళో కాస్త కాస్త ఊహించసాగింది. గోడలకు వేసిన రంగులు, వేలాడదీసిన కర్టెన్ల కలర్ మ్యాచింగ్, వేలాడదీసిన పెద్ద నిలువెత్తు ఆయిల్ పెయింటింగ్స్, సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ వంటి వీరనాయకులతో పాటు ఝాన్సీ లక్ష్మీబాయి, ఛత్రపతి శివాజీ, కట్టబ్రహ్మణ వంటి రాజతేజుల పటాలు కూడా వేలాడదీసున్నాయి. కొట్టొచ్చినట్లు కనిపించే ఆ రంగుల మధ్య, అలాగే మెరిసే విద్యుద్దీపాల రంగు కాంతుల మధ్య ఆ హాలే ఒక కథన రంగంగా అణువణువు వీరరసాన్ని స్ఫురింపజేస్తోంది. ఆ గదిలో పిల్లి నుంచిన పులిలా లంఘించేటట్టు ధైర్యసాహసాలను ఉద్దీపిస్తోంది. తన విశాలమైన నేత్రయుగళితో విప్పార్చుకుని చూస్తున్న ఆమె వీల్చైర్ శబ్దం వినిపించి తిరిగి చూసింది. విశాలమైన నుదురు, శాంతి గాంభీర్యాలతో భాసించే ముఖమండలం, దీర్ఘ బాహువులు, దృఢమైన శరీరం. 35 ఏళ్ల వయసున్న ఆ వ్యక్తిని కాళ్లులేని అతన్ని చూస్తూనే వినయంగా నమస్కరించింది. ఆయనే మేజర్ ఆదిత్య అయి ఉంటాడని ఊహిస్తూ ప్రతి నమస్కారం చేసి ఎవరు మీరు అని ప్రశ్నించాడు మెల్లగా. అయినా ఆ కంఠంలో గాంభీర్యం ఉంది. ఆమె తన చేతిలోని కవర్ అందించింది. అందుకుని అతను క్షణంలో చదివాడు. అతని ముఖం ప్రకాశవంతమైంది. అయితే పేరు సుమతన్నమాట అన్నాడు చిరునవ్వుతో. అవును, మీరు ఏమైనా అడగదలుచుకుంటే అడిగి ఎలాగైనా నాకు ఈ ఉద్యోగం ఇస్తే మీకు చాలా కృతజ్ఞురాలనే ఉంటాను నిర్భయంగా అంది సుమతి. With pleasure. ఈ ఉద్యోగానికి నువ్వే అర్హురాలివి. ఇంకా ప్రశ్నలతో విసిగించడం అనవసరం అంటూ నవ్వి వీరయ్య అని కేకవేశాడు. క్షణంలో ఎదురుగా నిలబడ్డాడు వీరయ్య. ఈవిడ ఈ రోజు నుంచి నా పర్సనల్ అసిస్టెంటు.
నాకు కంపానియన్గా ఉంటుంది, ఆ గెస్ట్ రూమ్ చూపించు అంటూ ఆమె కేసి తిరిగి, నువ్వు అతనితో వెళ్ళు, గది చూపిస్తాడు. ప్రయాణం చేసి అలుసున్నావు, స్నానం చేసి హాయిగా భోంచేసి విశ్రాంతి తీసుకో, రేపు ఉదయం అన్ని విషయాలు మాట్లాడుకుందాం అన్నాడు ఆదిత్య. సుమతి అతని కేసి ఒకసారి సూటిగా చూసి, క్షమించండి, నాకు 2 డౌట్స్ ఉన్నాయి, తీరిస్తే అంటూ ఆగిపోయింది. తీరుస్తాను, భోజనం కాని అంటూ నవ్వాడు. రండమ్మా, తమరి సామాన్లు అంటూ ఆగిపోయాడు వీరయ్య. నాకు సామాన్లంటూ ఏమీ లేవు, సూట్ కేసు మాత్రం క్లాక్ రూంలో పెట్టొచ్చాను అంది సుమతి. ఆదిత్య ఆమె వంక చూసి, అయితే డ్రైవర్కి చెప్పు తెస్తాడు అంటూ వీల్చైర్ నెట్టుకుంటూ వెళ్ళిపోయాడు. సుమతి అతను చూపించిన గదివైపు దారితీసింది. ఈ ఇంట్లో ఎవరూ లేరా, ఉంటే కనిపించరేం అనుకుంటూ సందిగ్ధంగానే గదిలోకి వెళ్ళిపోయింది. మరో అరగంటలో డ్రైవర్ సూట్ కేసు తెచ్చాడు. వీరయ్య, స్నానం చెయ్యాలి. సుమతి మాటకి రండమ్మా అంటూ బాత్రూం చూపించాడు వీరయ్య. షవర్ బాత్ తిప్పగానే చల్లటి నీళ్లు శరీరానికి ఎంతో హాయిని కలిగించాయి. అంతవరకు పడిన అలసట మాయమైపోయింది. అంతా కొత్త చోటు, కొత్త వాతావరణం. కాసేపు ఇలాగే ఉండాలనిపించినా ఏమనుకుంటారో అన్నట్టు ముగించేసి గోల్డ్ స్పాట్ కలర్ చీర, మ్యాచింగ్ బ్లౌజు ధరించి తన గదిలోకి వెళ్లి తలదూకోసాగింది. వీరయ్య కాఫీ తెచ్చి ఆమెనలాగే చూస్తుండిపోయాడు. ఎందుకో ఎంత అందంగా ఉంది, అయినింటి పిల్లలాగే ఉన్న ఈమె ఇంత దూరం వెతుక్కుంటూ ఈ సేవలు చేసే ఉద్యోగానికే ఎందుకొచ్చిందా అనుకున్నాడు విస్మయంగా. కాఫీ తాగి కప్పు వీరయ్యకిచ్చి, ఈ ఇంట్లో మరెవరూ లేరా అని ప్రశ్నించింది కుతూహలంగా. ఎందుకు లేరమ్మా, అంతా సినిమాకి వెళ్లారు అన్నాడు కప్పు తీసుకుని వెళ్ళిపోతూ. బొట్టు కాటుగా పెట్టుకుని ఏం చేయాలో తోచక వరండాలోకొచ్చింది. అప్పటికి బాగా చీకటి పడిపోయింది. ఒకసారి ఆదిత్యాన్ని కలుసుకుని కాసేపు మాట్లాడితేనన్నా కాలక్షేపమవుతుంది అనుకుంటూ హాల్లోకొచ్చింది. మేజర్ ఆదిత్య గది ముందున్న పింగాణి నేమ్ ప్లేట్ చూసి మెల్లగా తలుపు తట్టి మే కమిన్ అని అడిగింది సుమతి. Yes come in. Aditya కంఠం కంగుమంది. తలుపు నెట్టుకుని లోపలికొస్తున్న ఆమెనే గమనించసాగాడు ఆదిత్య. వస్తూనే నమస్కరించి, నాకు పని లేకపోతే బొత్తిగా తోచదు, మీరేదన్నా పని ఈ పూట నుంచే చెప్పండి, ఈ రోజు నుంచే ప్రారంభిస్తాను డ్యూటీ అంది చిరునవ్వుతో. ఆమెనే శ్రద్ధగా పరిశీలిస్తున్న ఆదిత్య తనకిష్టమైన రంగు చీరతో మరింత మధురంగా మాట్లాడుతున్న ఆమెను చూడగానే ఆ క్షణంలో ఎందుకో అతని హృదయానికి ఏదో సంచలనం ప్రారంభమైంది. రాత్రిపూట ఏం పని చెప్పను, నువ్వు చేసినా చెయ్యకపోయినా మా దగ్గర చేరిన దగ్గర నుంచి డ్యూటీలో చేరినట్లే లెక్క అన్నాడు మందహాసం చేస్తూ. సుమతి నవ్వి, బ్రతికాను, లేకపోతే ఒకరోజు జీతం నష్టమయ్యేది రేపు చేరుంటే అంది మెల్లగా. మరే నిన్న చేరుంటే ఇంకో రోజు జీతం అదనంగా కూడా వచ్చేది. ఆదిత్య కొంటె మాటకి పూర్తిగా భయం పోయింది సుమతికి. కూర్చో, నిలబడే ఉన్నావు ఆప్యాయంగా అన్నాడు ఆదిత్య. సుమతి వెంటనే కుర్చీలో కూర్చుని, ఇంతకీ నా జాబుని కాస్త పరిచయం చేస్తే నేను చెప్పిన ఇందాకటి నా డౌట్స్ తీరిపోతాయి.
ఏం లేదు, ఇంచుమించు నువ్వు ఊహించే ఉంటావు నా ప్రకటనని బట్టి. ఉదయం ఇంచుమించు తెలతెలవారుతుండగానే పక్షుల కిలకిలారావాలు వింటూ లేవడం నాకు అలవాటు. ఆ క్షణం నుంచే నేను రాత్రి 10:30కి నిద్రపోయే వరకు నా దగ్గరే నన్ను కనిపెట్టుకుని ఉండాలి. సందర్భోచితంగా ఏదో పని అందుకుని చేస్తూ ఉండాలి. నేను చెప్పనివి, మరిచిపోయినవి కూడా. ఓకే అన్నాడు మందహాసం చేస్తూ. సుమతి తేలిగ్గా నవ్వింది. ఓకే అంటూ లేచి పుస్తకాలేమన్నా ఉంటే ఇవ్వండి, చదువుకుంటాను అంది మెల్లగా. ఆ బీరువాలో ఉన్నాయి, నీకు కావలసినవి తీసుకో. మెనీ thanks అంటూ ఉత్సాహంగా బీరువాకేసి నడిచింది. వెళుతున్న ఆమెనే దీక్షగా చూడసాగాడు. ఎందుకో ఈమెను చూడగానే తన మనసుని ఆకర్షించింది. అందుకే ఎందరొచ్చినా ఇవ్వలేకపోయిన ఉద్యోగం సుమతిని చూడగానే ఇచ్చేయగలిగాడు. సుమతి 2 పుస్తకాలు తీసుకొచ్చి చూపించింది, పట్టుకెళ్తున్నానన్నట్టు. వివేకానందుడి చరిత్ర, మరొకటి గురజాడ గేయాలు. ఆ పుస్తకాల్ని చూస్తూనే అతడికి చాలా సంతోషం కలిగింది. నాకు ప్రతీదీ చూపించనక్కర్లేదు, నా గదిలో నీకు సర్వస్వతంత్రం ఉంది అన్నాడు ఆదిత్య. సుమతి వికసిత వదనంతో ఆ పుస్తకాలు తీసుకుని వెళ్ళిపోయింది. వెళుతూ తలుపు దగ్గరకు వేసి వెళ్లడం గ్రహించాడు ఆదిత్య. అమ్మా, భోజనానికొస్తారా అన్న వీరయ్య పిలుపుకు త్రుళ్ళిపడి అయ్యగారు భోంచేశారా అని అడిగింది. చేస్తున్నారు, మీరు కూడా రండి మౌనంగా అనుసరించింది. డైనింగ్ టేబుల్ దగ్గర ఆదిత్య ఒకడే భోజనం చేస్తున్నాడు. సుమతి చిరునవ్వుతో వచ్చి కుర్చీలో కూర్చుంది. ఆదిత్య భోజనం చేయడం లేదు, చపాతీలు తింటున్నాడు. అతని తిండినే గమనిస్తూ తినసాగింది. తనలాగే అతను తన తిండిని గమనిస్తున్నాడని ఊహించలేదు సుమతి. సున్నితమైన వేళ్లతో సుతారంగా తింటున్న ఆమెను చూసి తనలో తనే నవ్వుకున్నాడు. చపాతీలు తిని గ్లాసుడు మజ్జిగ తాగిన ఆదిత్యతో సమంగా భోజనం ముగించింది సుమతి. నీకు రాత్రుళ్ళు ఇంతవరకు మేలుకోవడం అలవాటా? ఆదిత్య ప్రశ్నకి రోజు అయితే 11:30, రేపటి నుంచి 10:30 వరకే పరిమితం కనుక ఈ రోజు దాకా మేలుకొందామనుకుంటున్నాను అని జవాబిచ్చింది సుమతి. ఆ మాటకి పెద్దగా నవ్వాడు ఆదిత్య. గడుసుదానివే మొత్తానికి అంటూ వీల్చైర్లో తన గదిలోకి వెళ్ళిపోయాడు. సుమతి టైం చూసింది. 8:30 అయింది. ఇంకో గంటన్నరలో సినిమాకి వెళ్ళిన ఈ ఇంట్లోని వ్యక్తులంతా రావచ్చు అనుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. ఆమె అనుకున్నట్టుగానే మరో గంటన్నరకంతా తిరిగొచ్చారు. ఓ 25-30 మధ్య వయసున్న యువకుడు, తన వయసుండే ఒక యువతి, 30 దాటిన వయసు గల మరో ఆమెని గదిలోంచే చూడసాగింది ఆశ్చర్యంగా. వాళ్ళు వచ్చిన దగ్గర నుండి ఒకటే సందడి, పెద్దగా నవ్వులు, గలగలా మాటలు, చిన్న చిన్న అరుపులు. భోజనం చేస్తున్నారు అనడానికి నిదర్శనంగా కోలాహలంగా డైనింగ్ టేబుల్ దగ్గర హడావిడి. ఆ ఇంట్లో తన ఉనికినే ఎవరూ గమనించలేదు అనుకుంది సుమతి. మరో అరగంట గడిచాక ఆదిత్య నుంచి పిలుపొచ్చింది సుమతికి. చదువుతున్న పుస్తకం మూసి వెళ్ళింది గదిలోకి.
అక్కడ ఇంట్లోని వ్యక్తులంతా రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లా కూర్చునున్నారు. సుమతి గదిలోకి అడుగుపెట్టగానే అంతా నోరు తెరిచి చూడసాగారు. ఈమె నేను అపాయింట్ చేసుకున్న సుమతి, బీఎస్సీ పాస్ అయింది అన్నాడు ఆదిత్య వాళ్లతో. సుమతి కేసి తిరిగి, చూడు సుమతి, ఈమె నా భార్య స్వరూప, ఆమె నా మేనకోడలు సుచిత్ర, అతను నా తమ్ముడు బోసుబాబు అంటూ పేరు పేరున పరిచయం చేశాడు. అందరికీ వినయంగా నమస్కరించింది సుమతి. అంతా ఆమె అందచందాల్ని ముగ్ధులై చూస్తుంటే ఒక గర్వవీచిక కదలాడింది ఆదిత్య వదన మండలంలో. స్వరూప, రేపట్నుంచి నీకు కావలసినంత విశ్రాంతి, నా వ్యవహారాలన్నీ సుమతే చూసుకుంటుందిలే అంటూ భార్యకేసి ఓ కొంటెచూపు విసిరాడు ఆదిత్య. అవును, వారికి కావలసినవన్నీ నేనే చూసుకుంటాను, మీరు నిశ్చింతగా ఉండండి అంది సుమతి మృదువుగా స్వరూపతో. రక్షించావు, ఈయన చాకరీతో నా బయట వ్యావృత్తులన్నీ ఆగిపోయాయి, రేపట్నుంచి తిరిగి ప్రారంభిస్తాను అంటూ లేచి నిలబడింది స్వరూప. అది గమనించి సుమతి అందరికీ గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోయింది తన గదిలోకి. తెల్లవారుజామున 4:30కే మెలకు వచ్చింది సుమతికి. అప్పుడు ఎవరూ ఇంకా నిద్రలేవలేదు. మెల్లగా లేచి దంతధావనాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని షవర్ బాత్ కింద స్నానం చేసి పసుపు రంగు పూల రూబీ వాయిల్ చీర, అదే కలర్ బ్లౌజు ధరించి రెండు జడలు వేసుకుంది. ఎడమ చేతికి వాచి పెట్టుకుంటుండగా పక్షుల కలకలారావాలు వింటూ ఆదిత్య మాట స్ఫురణకొచ్చి చటుక్కున అతని రూమ్ దగ్గరకొచ్చింది. తలుపు గడియవేసి లేదు, నెట్టగానే వచ్చింది. డూమ్లైట్ వెలుగులో ఆదిత్య నిద్రపోతూనే కనిపించాడు. లేపనా మాననా అనుకుంటూ పెద్ద లైటు స్విచ్ ఆన్ చేసింది. వెంటనే మెలకు వచ్చిన ఆదిత్య కళ్ళు తెరచి కళ్ళెదుట చామంతి పువ్వులా మెరిసిపోతున్న సుమతిని చూసి ముగ్ధుడైపోయాడు. గుడ్ మార్నింగ్ అంది అతను కప్పుకున్న దుప్పటి తొలగిస్తూ సుమతి. గుడ్ మార్నింగ్ అన్నాడు ఆదిత్య హృదయపూర్వకంగా ఆనందిస్తూ. అతనిని మెల్లగా లేవదీసి వీల్చైర్లో కూర్చోవడానికి సహాయపడింది. సున్నితమైన మృదువైన ఆమె హస్తస్పర్శ అతన్ని పులకరింపజేసింది. కానీ తనలోని ఫీలింగ్స్ బయటపడకుండా జాగ్రత్త పడ్డాడు. అతని దంతధావనాది కార్యక్రమాలన్నీ ఆమె దగ్గరుండే నిర్వర్తింపజేసింది. అది అతనికి ఎంతో హాయినిచ్చింది. హాల్లోకొచ్చాక సుమతితో, సుమతి, ఆ పటాలన్నింటికీ వీరయ్య పూలు కోసుకొచ్చాక అలంకరించి అగరత్తులు వెలిగించు అన్నాడు ఆదిత్య. అలాగే అన్నట్టు తల ఊపింది సుమతి. తనని లేపడానికొచ్చే యువతి భార్య కాని ఇతరులు కాని, ముఖ్యంగా జీతానికి పనిచేసేవారైనా సరే అలా స్నానాధికాలు నిర్వర్తించుకుని నవనవోన్మేషంగా కనులు తెరచేసరికి తనకి కనులు విందు కలిగించాలని ఆదిత్య ఆశ కోరిక. అది ఇన్నాళ్లకి సిద్ధించలేదు. ఆ పచ్చని దుస్తుల్లో పసిమిరంగుతో పోటీపడే ఆమె మేనిఛాయతో ఎంత మనోహరంగా ఉంది అనుకున్నాడు ఆదిత్య. మెల్లగా వీల్చైర్ నెట్టుకుంటూ వరండాలోకొచ్చాడు. అప్రయత్నంగా పూల మొక్కలపై దృష్టి పడింది. అందమైన ఆకుపచ్చని ఆకుల మధ్య పసుపు రంగుతో మెరిసిపోతున్నాయి చామంతులు. చటుకున ఆ చామంతి మడే సుమతిగా కనిపించింది. లిప్తకాలం తనలో రేగిన ఆ భావోద్వేగానికి విచలితుడయ్యాడు ఆదిత్య.
వీరయ్య పూలు కోయడానికి ఇంకా బయలుదేరలేదు. చటుక్కున సజ్జందుకుని తనే పూలు కోయడానికి ఉపక్రమించింది సుమతి. ఆ విశాలమైన ఆవరణలో ఉన్నవి ముందుగా ఆమె దృష్టిని ఆకర్షించినవి మందారాలు. కరవీర పుష్పగుచ్చాలతో ఎర్రని మందారాలతో సజ్జ నిండిపోయింది. అలా పక్కగా నడుస్తూ అనాలోచితంగా చామంతి మడి దగ్గరకు వచ్చింది సుమతి. చక్కగా వికసించిన ఆ చామంతుల అందానికి ముగ్ధురాలయ్యి చటుక్కున తను పువ్వు తెంపి తలలో పెట్టుకోబోతూ ఆదిత్యని చూసి అలాగే ఆగిపోయింది. తన ఊహ ప్రత్యక్షం కాగా సున్నితమైన వేళ్లతో చామంతిని కోస్తున్న సుమతిని విప్పారిత నేత్రాలతో తిలకిస్తున్న ఆదిత్య సుమతి అలాగే ఆగిపోవడం గమనించి, పెట్టుకో సుమతి, ఆగిపోయావేం అని అడిగాడు చిరునవ్వుతో. నేను చొరవ తీసుకున్నానేమోనని భయం వేసింది, మెల్లగా అంది సుమతి. నీకిక్కడ పూర్తి స్వాతంత్రం ఉందని చెప్పాను కదూ. ఆ మాటకి కలువ పువ్వులా వికసించింది సుమతి వదనం. తలలో పువ్వు పెట్టుకుని పూల సజ్జలో మరో కాసిని కోసి వేసుకుని, రండి మీ ఆరాధ్యమూర్తులను అలంకరిస్తాను చూద్దురుగాని అంటూ మందహాసం చేసింది. ఆదిత్య నవ్వుతూ ఆమె వెనకే కుర్చీ నెట్టుకుంటూ వచ్చాడు. పూలతో చిత్రపటాలను అలంకరిస్తూ ఒక మహిషాసురమర్దిని చిత్రపటాన్ని కూడా ఉంచితే మీ గృహంలో దైవశక్తి కూడా అపారంగా ఉండేది అంది సుమతి. నీకు దైవం మీద నమ్మకం ఉందా? నవ్వుతూ ప్రశ్నించాడు ఆదిత్య. ఉంది. వీరోచిత చర్యలన్నింటికీ ముందు మూల విరాట్టు ఆదిశక్తేగా. పురాణాలన్నీ దుష్ట శిక్షణ శిష్ట రక్షణకే పరమాత్మ అవతరించారని ఘోషిస్తున్నాయి. ముఖ్యంగా ఆ పరమేశ్వరి దుర్గగా, మహిషాసుర మర్దినిగా వివిధ రూపాల్లో రాక్షస సంహారం చేసి శాంతి నెలకొల్పింది. అదే అనుసృతంగా ఈనాటికి ధర్మాధర్మాల మధ్య కథనం సాగుతూనే ఉంది. అనుక్షణమూ కూడా అటువంటి శక్తి అంశలో జన్మించిన వారికి ఈ వీరత్వం అబ్బుతుంది. ప్రతివారు మీలా కథన భూమి కోసం కథం తొక్కి వెళ్ళగలరా? అది కొందరికే సాధ్యం. ఈ పరాక్రమానికి రవ్వంత పరమేశ్వరి కృప కూడా తోడైతే విజయవిహారం చెయ్యొచ్చు, ధాటిగా జవాబిచ్చింది సుమతి. వింటున్న ఆదిత్య అవాక్కయ్యాడు. ఏదో మాధుర్యం ఉంది ఈమె వాగ్ధోరణిలో. క్షణవాగి, నాకీ దైవశక్తి లేకనే ఈ విధంగా కాళ్ళు పోగొట్టుకునుంటాను, ఖిన్నవదనంతో అన్నాడు ఆదిత్య ఎటో చూస్తూ. ఆ మాట చివుక్కుమంది సుమతికి. నేనేదో ఉద్రేకంలో మాట్లాడి మిమ్మల్ని బాధించినట్లున్నాను, కాస్త చిన్నబుచ్చుకుంటూ అంది సుమతి. అదేం లేదు సుమతి, నువ్వు నిజమే చెప్పావు. మానవాతీతమైన శక్తి ఒకటి ఉంటుందని, అదే దైవశక్తి లేక విధి ఏదో ఒక పేరుతో ఉందన్న విషయం నాకు 3 ఏళ్ల క్రిందటే నువ్వు పరిచయమై చెప్పుంటే నా కథ వేరుగా ఉండుండేది కావచ్చు, ఆమె కేసి చూస్తూ అన్నాడు. మీరు 3 ఏళ్ల కిందటే పేపర్లో అడ్వర్టైజ్ చేయాల్సింది, నేనొచ్చి చెప్పేదాన్ని, చిలిపిగా అంది సుమతి. ఆ మాటకి నవ్వాడు ఆదిత్య. మొత్తానికి చమత్కారివేనని రుజువు చేస్తున్నావు. ఆ చమత్కారాన్ని అర్థం చేసుకునే చమత్కారి దగ్గర పనిచేయడం కూడా అదృష్టమేనని మీరు రుజువు చేస్తున్నారు అంటూ నవ్వి అగరవత్తులు వెలిగించింది. ఆదిత్య పటాలకు వినయంగా నమస్కరించి తన గదిలోకి వెళ్ళాడు. వెనకే వచ్చింది సుమతి.
అక్కడ మంచం, పరుపు, దిళ్లు అన్నీ సరిచేసి టేబుల్సు, చైర్సు అన్నీ చక్కగా సర్ది కిటికీకున్న కొన్ని పరదాలను తొలగించింది. ఆ కిటికీలోంచి చూస్తూ అలాగే నిలబడిపోయింది. అనంతమైన వినీలాకాశాన్ని, స్వేచ్ఛగా విహరించే పక్షులను, అంబరవీధిని పయనించే మేఘ శకలాలను, కాస్త దూరంగా కనిపించే కొండ శిఖరాగ్రాన్ని, నిర్మేషమైన అంబరతలం నుంచి కొండ శిఖరంపై ప్రసరించే సూర్యుని కిరణకాంతిని ఎంతో ప్రయాసతో చిత్రించిన మహాద్భుత చిత్రపటంలా కనిపించే వాటిని చూస్తే అన్నపానాదులు అవసరం లేదు. అవే చూస్తూ రోజులు గడిపేయొచ్చు అనుకుంది సుమతి. ఏంటి సుమతి దీక్షగా చూస్తున్నావు? ఏమీ లేదు, ఈ కిటికీలోంచి నేత్రపర్వంగా దర్శనమిచ్చే ప్రకృతి రమణీయతని అంది విప్పార్చుకుని చూస్తూ. సరిపోయింది, నీకు కాస్త కవిత్వం పిచ్చి కూడా ఉందన్నమాట. కవిత్వం రాదు కాని పరపర సౌందర్యాన్ని పరిశీలించి ఆనందించగల శక్తి ఉంది కొంటిగా అంది సుమతి. ఇకనేం శక్తి ఉందన్నావు కనుక గొప్ప రచయిత్రవైపోతావన్నమాటే అన్నాడు ఆదిత్య మందహాసం చేస్తూ. సుమతి దానికేదో జవాబిచ్చేలోగా బాబుగారు టిఫిన్ అంటూ పిలిచాడు వీరయ్య. రా సుమతి, టిఫిన్ తీసుకుందాం అంటూ ఆదిత్య కుర్చీ నడుపుకుంటూ బయలుదేరాడు. అనుసరించింది సుమతి. ఆసరికే అంతా హాజరైపోయారు. చోటులేక సుమతి ఆదిత్య పక్క కుర్చీలో కూర్చుంది. నీకు పెళ్లి కాలేదుగా, తల్లి తండ్రి ఉన్నారా? ఉపక్రమించింది స్వరూప. నాకు ఎవరూ లేరు ముక్తసరిగా జవాబిచ్చింది. కళ్ళింత చేసుకుని సుమతినే చూస్తున్న బోసుబాబుని చూసి మనసులోనే విసుక్కున్నాడు ఆదిత్య. నువ్వు ఆయన గారి విషయాలన్నీ స్వయంగా చూసుకో, నేను ఓ వారం టూరు వెళ్లాలనుకుంటున్నాను, నాతో బోసుబాబు వస్తాడు అంది స్వరూప. సుమతి తల పంకించి ఊరుకుంది. టిఫిన్ కాఫీలు తీసుకోవడం పూర్తయ్యాక సుమతి కమాన్ అంటూ త్వరితగతిన గదిలోకి వెళ్ళిపోయాడు ఆదిత్య. సుమతి రాగానే ఆ బీరువాలో ఒక ఫైలుంది తీసుకురా అన్నాడు గంభీర వదనంతో. సుమతి ఎర్ర రంగు గల ఫైలు తీసుకునొచ్చింది. అందులో కొన్ని కాగితాలున్నాయి చూడు, అవి పైకి తీ అంటూ పేర్లు చెప్పాడు. సుమతి అన్నీ పైకి తీసి దేనికదే వేరు చేసి ఒక క్రమ పద్ధతిలో ఏర్పాటు చేసింది. చాలా మట్టుకి అతని వృత్తికి సంబంధించినవి, మరికొన్ని ఏవో కంపెనీకి సంబంధించినవి. నేను యుద్ధంలో ఈ విధంగా అవిటివాణ్ణైనప్పుడు ఆ సంవత్సరం నాకు ప్రభుత్వం బిరుదు ప్రదానం చేసి కాంపెన్సేషన్ ఇచ్చింది. నాకు అది కాక కొన్ని భూములు కూడా ఉన్నాయి. కొంత భూమమ్మి ఈ బిల్డింగు కట్టించాను. మిగిలిన ల్యాండ్ మా తమ్ముడిది. నాకు గవర్నమెంట్ వారిచ్చిన డబ్బుకు ఏ బ్యాంకు ద్వారానైనా కొంత లోను సంపాదించి ఏదైనా చిన్న ఇండస్ట్రీ స్థాపించాలనుంది. అందుకే కొంత ప్రయత్నించినా బ్యాంకుల చుట్టూ తిరిగి వ్యవహారాలన్నీ పరిష్కరించడానికి తగ్గ నమ్మకమైన వ్యక్తి కనిపించక అంతటితో వదిలేశాను.
ఇప్పుడు నీ రాకతో మళ్లీ నాలో ఆశ కొత్త చిగురు తొడుగుతోంది. దీన్ని నువ్వు నీ భుజస్కంధాలపై భరించగలవా? చెబుతున్న ఆదిత్య ఆమె కేసి చూస్తూ అన్నాడు. అతను తనపై ఉంచిన బాధ్యతకు, అన్నింటికంటే ముఖ్యంగా అతనికి తనపై గల నమ్మకానికి పులకించిపోయింది సుమతి. తప్పకుండా నా తనువులోని ప్రతి రక్తపు బిందువు మీరు తలపెట్టే ఉత్తమ కార్యాల నిర్వహణ కోసమే అర్పిస్తాను, నిండు మనసుతో జవాబిచ్చింది సుమతి. ఆ మాట వింటూ ఆమె కేసి చూస్తుండిపోయాడు ఆదిత్య. అవును, తను కూడా భారతదేశ ప్రజల కోసం భారతమాత పరువు ప్రతిష్టలను నిలపడానికి సరిగ్గా అలాగే అనుకున్నాడు ఒకనాడు. ఉప్పొంగే మహానది వంటి శౌర్య ధైర్యాలను ప్రదర్శించి భారత్ పాకిస్తాన్ల నడుమ చెలరేగిన యుద్ధాగ్నిలో తానొక మిషన్ గన్మ్యాన్గా వ్యవహరించాడు. అనుక్షణము ఉత్సాహోత్తేజాలను పుంజుకుంటూ శత్రు విమానాలను కూల్చివేశాడు. మరతుపాకులను పరుగులెత్తించాడు. కాని తన ఉత్సాహం తగ్గకుండానే, తన ఆవేశం చల్లారకుండానే కూలిపోయాడు. చివరికి ఈనాడు పరమవీరచక్ర బిరుదొచ్చినా మరేం జరిగినా మనస్సుకు ఉపశాంతి లేదు. మండే తన హృదయానికి మంచి గంధమే లేదు. ఆదిత్య దీర్ఘ నిశ్వాసం విని, ఏం ఒక్కసారి అలా అయిపోయారు అంది సుమతి వింతగా. ఏం లేదు సుమతి, ఇంతకాలానికి అద్భుతమైన అమ్మాయిని, సునిశిత మేధావంతురాల్ని నా దగ్గర వేసుకోగలిగాను కదా అని అంటూ మందహాసం చేశాడు. సుమతి కాస్త సిగ్గుపడకపోలేదు. మేజర్ ఆదిత్య తనిల్లు కట్టుకోవడానికి ఎన్నుకున్న సైటు చాలా గొప్పది. 600 గజాల స్థలం అది. చుట్టూ మేజర్ కంచె వేసిన ఆ స్థలానికి రెండు వైపులా పొలం ఉంది. ఆ పొలానికి కాస్త అవతలగా పరవళ్లు తొక్కే నదీపాయి ఉంది ఒకవైపు. ఆ నది పక్కనే కొండ. అది కొండను ఊరుసుకున్నట్లుగా ప్రవహిస్తూ ఉంటుంది. మేజర్ ఆదిత్య స్థలం మధ్యగా ఇల్లు కట్టుకుని నాలుగు వైపులా జాగా వదిలాడు. ఆ ఆవరణలో అతనికిష్టమైన మొక్కలన్నీ శ్రద్ధగా పెంచబడుతున్నాయి. మధ్యాహ్నం భోజనాలయ్యాక మేజర్ కాస్త విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో అవన్నీ చుట్టిరావడానికి బయలుదేరింది సుమతి. సూర్యరశ్మికి పొద్దుతిరుగుడు, మెట్ట తామర పూలు పసుపచ్చగా అగ్ని జ్వాల తోరణాల్లా మిలమిలా మెరుస్తున్నాయి. కత్తుల్లా మొనలు తేలిన ఆకుల్ని చూసి మేజర్ గారి ఆవరణ అనేసరికి ఆకులు కూడా సవాల్ చేస్తున్నట్టు నిటారుగా నవనవలాడుతూ నిలబడున్నాయి అనుకుంది సుమతి. మరో 4 అడుగులు వేసింది. అటువైపన్నీ కాస్త పెద్ద చెట్లు, జామ, సపోటా, కొబ్బరి, మామిడి అవి కూడా లైన్లో ఎక్స్టెన్షన్లో ఉన్న సోల్జర్స్లా కనిపించాయి. సుమతికి చెట్ల ఆకులు గాలికి గలగలమంటూ సప్త సంగీత స్వరాలను స్ఫురణకు తెచ్చాయి. ఏనాడో మూగబోయిన తన మానస మురళి ఆ మైమరిపించే ప్రశాంత వాతావరణంలో మురిసి మోగడానికి ఉపక్రమిస్తోంది అనుకుంది. మెల్లగా కృష్ణశాస్త్రి గేయం ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై పాటందుకుంది. అలా పాడుతూ అడుగులు వేస్తూ మామిడి చెట్టు దగ్గర ఆగింది. ఆకల దాహమా, చింతలా వంతలా మంజుల నాదం విని టప్పున కళ్ళు తెరిచాడు ఆదిత్య. మెల్లగా వీల్ చైర్లో కిటికీ దగ్గరకొచ్చి కాస్త పక్కగా మామిడి చెట్లు నానుకుని తన్మయత్వంతో పాడుతున్న సుమతిని చూసి మైమరిచిపోయాడు.
గున్నమామిడి కొమ్మల్లో కోయిల పంచమస్వరంలో కుహూకూజితం చేస్తోంది అనుకున్నాడు మనసులో. మెల్లగా అటు వెళ్ళిపోయింది సుమతి. మరో పక్కగా ఉన్న బూరువృక్షాన్ని తదేకంగా చూడసాగింది. ఆకుల మధ్య నుంచి సూర్యుడు తొంగిచూస్తుంటే, వాటి మధ్య దాగిన పిచ్చుక గూడులోని పిచ్చుక పిల్లల సవ్వడి వింటుంటే ధూళి దూసరితమైన మధ్యాహ్నాలు కూడా అందంగానే కనిపిస్తాయి అనుకుంది. శిరోజాలు నెరిసిన ముగ్గుబుట్టల వంటి తలల్లా కనిపించే ఆ బురుగుదూది కాయల్లోంచి తొంగి చూస్తోంది. ఏమైనా ప్రకృతిలో ఎన్నో అందాలున్నాయి. అవి చూసి ఆనందించగల హృదయము కాస్తంత తీరుబడి ఉండాలి అనుకుంది మనసులో. కాస్త ఎండ చుర్రుమనిపించి తనిలా తిరుగుతుంటే ఆదిత్య లేచి ఏమనుకుంటాడోనని హడలిపోయి ఇంట్లోకొచ్చింది సుమతి. అనుకున్నట్టే ఎదురుగా ఆదిత్య. అయిందా మొక్కల పర్యవేక్షణ? చిలిపిగా అడిగాడు. శాంతం ఎక్కడైంది? ఇంకా ఓ పక్క మిగిలిపోయింది. సుమతి కొంటె జవాబుకి నవ్వొచ్చినా ఆపుకుని, నీకు ధైర్యం చాలా ఎక్కువ అన్నాడు గంభీరంగా. అదంతా వట్టి గాంభీర్యమేనని గ్రహించిన సుమతి, ఎంత మాట, అది వరకు ఎలా ఉన్నా కనీసం ఆర్మీ ఆఫీసర్ గారి ముందైనా ధైర్యం ప్రదర్శించొద్దా? మిమ్మల్ని చూసి నేర్చుకోవద్దా చెప్పండి అంది పెదవి పంటి కింద నొక్కుతూ. ఆ మాటకి పూర్తిగా నవ్వాడు ఆదిత్య. నేర్చుకో, నేర్చుకుని వీరనారు అనిపించుకో. మీ ఆశీర్వాదం ఉంటే అలాగే లక్ష్మీబాయి చెల్లెలు అనిపించుకుంటాను అంటూ గదిలోకొచ్చి ఆగిపోయింది. ఎదురుగా అందమైన ఫ్రేమ్లో పెద్ద మహిషాసురమర్దిని ఫోటో కొట్టొచ్చినట్లు గంభీరంగా, ఆ గాంభీర్యంలోనూ తెల్లని వెన్నెల వంటి ఆదరదృష్టితో కళకళ్లాడిపోతోంది ఆ దేవి. ఇదెప్పుడు తెచ్చారు అంది ఆశ్చర్యంగా. నీకోసం స్పెషల్గా తెప్పించాను, ఇప్పుడే వచ్చింది అంటూ ఆమె కేసి పరీక్షగా చూశాడు. అతను ఆశించినట్లే ఆమె కళ్ళల్లో మెరిసిన ఆనంద జ్యోతులను చూసి ఎంతో హాయిని అనుభవించాడు ఆదిత్య. ఆ రోజు శుక్రవారం. తలంటుకుని ఎర్ర జరీచీర కట్టుకుని అలవాటు ప్రకారం సజ్జలో పూలు కోసుకుని అన్ని పటాలకి పెట్టబోయే ముందు మహిషాసురమర్దినికి మాల కట్టి వేసింది సుమతి. తన గదిలోంచి ఆదిత్య గమనిస్తున్నాడని గమనించలేదు. మొదట సన్నగా మొదలుపెట్టిన మహిషాసుర మర్దిని స్తవం అతనికి అర్థం కాకపోయినా ఆఖరున జయ జయదే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే అన్న వాక్యం విని ఏదో భక్తిభావం పెల్లుబికిరాగా కాస్త ముందుకొచ్చి పులకిత దేహంతో చూడసాగాడు. ఎంత భక్తి ప్రపత్తులతో ఆమె ఆ స్తవాన్ని చదువుతోందో అంత భక్తిభావము ఆదిత్యలో ఉద్దీపిస్తోంది. ఏదో తెలియని అనిర్వచనీయమైన అనుభూతితో ఒడలు జలదరించింది. స్తవం ముగించి మిగిలిన పటాలకు పూలు అలంకరించి తిన్నగా ఆదిత్య గదిలోకొచ్చింది. ఈరోజు స్వరూపగారు బోసుబాబుగారు టూరు వెళుతున్నారట. ఎలాగో బ్యాంకు పని మీద నువ్వు బ్యాంకుకి వెళుతున్నావు కదా, 1500 తెచ్చిపెట్టు ఆదిత్య గారితో చెప్పి అన్నారు అంది మెల్లగా చెక్ బుక్ తీసి అతనికిస్తూ. ఆదిత్య తల వంచుకున్న సుమతిని చూసి అలాగే తెచ్చి అంటూ చెక్ పుస్తకంలో సంతకం చేశాడు. అది పూర్తి చేసి ఆదిత్యకే చూపించి తనకు కావలసిన కాగితాలు కూడా తీసుకుని బ్యాంకుకి వెళ్ళింది సుమతి.
బ్యాంకు లోనిస్తే ఏ ఏరియాలో పెడితే తమ ఫ్యాక్టరీకి డిమాండ్ ఉంటుంది, తను అనుకున్న స్థలం బాగుంటుందంటుందో లేదో సుమతి. ఇలా ఆలోచిస్తూ గడిపాడు ఆదిత్య. మరో గంటలో వచ్చింది సుమతి. 1500 స్వరూప చేతికిచ్చి ఆదిత్య దగ్గరికి వచ్చింది. బ్యాంకులో విషయాలన్నీ జరిగినవి జరిగినట్టుగా చెప్పి, ఆ మేనేజర్ గారు స్థలం చూడ్డానికి వస్తానన్నారు సాయంత్రం, అంతా ఓ వారంలో తేలిపోతుందన్నారు అంది. నేను నీకు చెప్పిన ప్లేసు బాగుంటుందంటావా అని ప్రశ్నించాడు ఆదిత్య. బాగానే ఉంటుంది, ఆయన లోను శాంక్షన్ చేసేవాళ్లు బ్యాంకు వారు, వాళ్ల సూచన కూడా మనం విందాం అంది సాలోచనగా. చలికాలంలో టూరు వేసుకున్నారు స్వరూపగారు, మరి చలివేయదాక్కడా అని అడిగింది సుమతి అమాయకంగా. వాళ్ళకి చలికాలమే బాగుంటుందిలే అని ఊరుకున్నాడు ఆదిత్య. ఆ మాటకి తెల్లబోయినట్లు చూసింది సుమతి. సుమతి, ఇంట్లో అందరూ సరిగ్గా ట్రీట్ చేస్తున్నారా నిన్ను? కుతూహలంగా అడిగాడు ఆదిత్య. సుమతి అతని కేసి తిరిగి, ఎవరికి తీరుబడుంది కనుక ఒకరికొకరు కలిసి గంటల తరబడి మాట్లాడుకోవడానికి. మీ మేనకోడలు సుచిత్ర కాలేజీకి వెళ్ళిపోతుంది, స్వరూపగారు సోషల్ వర్కర్. పోతే మీ తమ్ముడు బోసుగారు 2-3 సార్లు పలకరించారు, కానీ అప్పుడేదో పనిలో ఉండగా అంతగా ఇష్టపడలేదు నేను సంభాషించడానికి అని కప్పదాటు వేసింది సుమతి. ఆ సాయంత్రం బ్యాంకు మేనేజర్ సురేంద్రనాథ్ కారులో వచ్చాడు. ఆదిత్యతో కాసేపు మాట్లాడి సుమతిని తీసుకుని సైటు చెక్ చేశాడు. ఆ ఏరియా బాగానే ఉంటుందని అతనికి తట్టింది. ఆ మాటే సుమతికి చెప్పాడు. ఆమె ముఖం వికసించింది పట్టలేని ఉత్సాహంతో. అది ఆదిత్యకు చెప్పేదాకా ఆమెకు ఉత్సాహం ఆగలేదు. ఆమె సరదా చూసి ముచ్చటపడ్డాడు. ఈమె ఎంత మేధావో అంత ముగ్ధ కూడా అనుకున్నాడు ఆదిత్య మనసులో. అలా మీ గార్డెన్లో షైర్కి వెళదాం రండి అన్న సుమతి మాట కాదనలేక వీల్చైర్లో బయలుదేరాడు ఆదిత్య. సంధ్యకెంజాయలు తొంగి చూస్తున్న సమయంలో అస్తమించే భానుని కిరణకాంతికి ఆ పరిసరాలన్నీ బంగారు పూత పూసినట్లుగా ఉన్నాయి. అప్పుడే శీతాకాలం ప్రారంభమవుతోంది. ఈ ఏడు చలి బాగానే ఉండేటట్లుంది మనకి అంది సుమతి చిరునవ్వుతో. అవును, అలాగే అనిపిస్తోంది. చలి బాగానే ఉంటే ఎండలు దంచేస్తాయి సాలోచనగా అన్నాడు ఆదిత్య. కాసేపు ఇటు అటు పచార్లు చేసేసరికి చూస్తుండగానే చీకటి అలుముకుంది. దూరంగా కనిపిస్తున్న కొండ చీకటి ముసుగు వేసుకున్నట్లు అనిపించసాగింది. పైన ఆకాశంలో నక్షత్రాలు మట్టుకు మిలమిలా మెరుస్తూనే ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా వీస్తున్న గాలికి తన చుట్టూ ఉన్న మొక్కలు చెట్లు ఊగిసలాడ్డాన్ని అవలోకించి పదండి వెళ్ళిపోదాం అంది సుమతి. ఆమె మాటే శిరోధార్యం అన్నట్టు బయలుదేరాడు ఆదిత్య. స్వరూప, బోస్బాబు వెళ్ళిపోయారు. సుచిత్ర కాలేజీ పిల్లలతో ఎక్స్కర్షన్కి వెళుతుందట రేపు అంది సుమతి. ఎప్పుడు చెప్పింది? నిన్ననే. ఆమెకి 100 రూపాయలు కావాలని స్వరూపగారిని అడిగి తీసుకుందట. ఆ 100 స్వరూపగారు తను ఊర్నుంచి రాగానే మిమ్మల్ని అడిగితే ఇచ్చేయమన్నారు.
సుచిత్ర నన్నే ఎందుకు అడిగింది కాదు ముందు? కాస్త కోపంగానే అన్నాడు ఆదిత్య. సుమతి దానికేమీ బదులివ్వలేదు. లోపలికొచ్చేసింది. సుమతొచ్చాక ఆదిత్య సంరక్షణలో ఆవగింజంత కూడా లోటు జరగడం లేదు. ఉదయం సుప్రభాతం నుంచి రాత్రి పావుళింపు సేవ వరకు అన్నీ ఆమె స్వయంగా చక్కదిద్దుతోంది. అందాల రాశి అయిన ఈమెలో ఎంత సహనము, ఎంత నేర్పు పొదిగాడు ఆ సృష్టికర్త అని లోలోన ఆశ్చర్యపోయాడు ఆదిత్య.